నమస్కారం. నేను Krishnarjun Rangapuri. నా చరితార్థ శతకం తొమ్మిదవ సంచికలోకి తొంగి చూసే ముందు నా ప్రియ సోదరి, ఉరిమళ్ళ ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు, ప్రముఖ రచయిత్రి, సృజనశీలి, ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, కీర్తి పురస్కార గ్రహీత శ్రీమతి ఉరిమళ్ళ సునంద గారు మీకు సుపరిచితురాలు. వారు నా పుస్తకం గురించి ఏమంటున్నారో విని అసలు పద్యాల్లోకి ప్రవేశిద్దాం. నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు ఉరిమల్ల సునంద. నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం పాపకొల్లు ఉన్నత పాఠశాలలో తెలుగు భాషోపాధ్యాయునిగా పనిచేస్తూ ఉన్నాను. రంగపురి కృష్ణార్జునరావు తమ్ముడు నాకు ఎప్పటి నుంచో పరిచయం. తమ్ముడు చక్కని కవి, రచయిత. ఒక రసజ్ఞుడైన కవి ఏం రాసినా ఎంత బాగుంటుందో తెలియాలంటే చరితార్థ శతకాన్ని చదవాలి. చరితార్థ శతకంలో తమ్ముడు పద్యాలలో ఆ పద్యాలలో సామెతలను ఉపయోగించి రాశాడు. ప్రతి సామెత కూడా ఒక ఆణిముత్యం. ఎందుకు ఆణిముత్యం అని అంటే అందులో ఒక సందేశం ఉంది. సమాజానికి, యువతకు, విద్యార్థులకు చక్కటి సందేశాన్ని ఇచ్చారు. అది ఇవ్వడమే కాకుండా ప్రతి పాదాన్ని దృశ్యమానం చేస్తూ చక్కటి చిత్రాలను అందులో కలిపి విద్యార్థులకు చూడటానికి ఆకర్షణీయంగా తయారు చేశాడు. ఆ తమ్ముడు చేసిన ప్రయోగం అనేది చాలా గొప్పది. అంత గొప్ప ప్రయోగం చేసిన తమ్ముడికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ చరితార్థ శతకంతో తమ్ముడు చరితార్థుడని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. అలాగే ఈ యొక్క చరితార్థ శతకానిలోని పద్యాలకు గాత్రదానం చేసిన బండి రామచంద్రరావు గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వార్త మాధ్యమాలు వాయువేగము నేడు వసుధ మూల మూల వార్త బట్టి. వార్త మాధ్యమాలు వాయువేగము నేడు వసుధ మూల మూల వార్త బట్టి. వాన కురవకుండే వరద తీవ్రత చెప్పే, వాన కురవకుండే వరద తీవ్రత చెప్పే, చరిత చెప్పినట్లు సామెతొకటి, చరిత చెప్పినట్లు సామెతొకటి.
ఒకప్పుడు రేడియోలో ప్రతిరోజు ప్రసారమయ్యే ప్రాంతీయ వార్తల కోసం జనాలు ఎదురు చూసేవారు. ఆ తరువాత రోజుకో రెండుసార్లు దూరదర్శన్లో వచ్చే వార్తల కోసం పడిగాపులు పడేవారు. ఇప్పుడు శాస్త్ర విజ్ఞానం చాలా విస్తరించింది. టీవీలలో వార్తలు మాత్రమే ఇరవై నాలుగు గంటలు అందించే ఛానళ్లు వందల సంఖ్యలో ఉన్నాయి.
వాటిలో చెబుతున్న వార్తలతో పాటు కింద రెండు వరుసల్లో తాజా వార్తలు స్క్రోల్ అవుతుంటాయి. అది చాలదన్నట్లు ఫ్లాష్ న్యూస్ పేరుతో కొన్ని తళుక్కున మెరుస్తుంటాయి. రాబోయే వర్షాలను ముందే గుర్తించి బడికి సెలవులు ఇవ్వడం వంటి సురక్షిత మార్గాలను ముందే చూపిస్తున్నారు కదా, అందుకోసమే ఈ సామెత.
పురుషులేమో బయట పులిలాగా గాండ్రించు, భార్య ముందుకొచ్చి భయము జందు. పురుషులేమో బయట పులిలాగా గాండ్రించు, భార్య ముందుకొచ్చి భయము జందు. కడవలాంటి కాయ కత్తికి లోకువే, కడవలాంటి కాయ కత్తికి లోకువే, చరిత చెప్పినట్లు సామెతొకటి, చరిత చెప్పినట్లు సామెతొకటి.
మా ఊళ్ళో అందరికీ మా నాన్నంటే భయం, మా నాన్నకేమో మా అమ్మంటే భయం అనే సరదా మాట మీరు వినే ఉంటారు కదూ. సహజంగా ఇంటి పెత్తనం నాన్నలే చేస్తుంటారు. కానీ సమర్థతా లోపం వల్ల ఆ బాధ్యత అక్కడక్కడ అమ్మలు తీసుకుంటారు. అటువంటి నాన్నలు బయట పులి ఇంట్లో పిల్లిలాగా మారిపోతుంటారు. పెద్ద పరిమాణంలో ఉన్న గుమ్మడికాయను చిన్న కత్తిపీట ముక్కలు ముక్కలుగా చేస్తోంది అన్నట్లుగా ఉంది కదూ. అదే సమయంలో అమ్మలు కూడా అబలలు కాదు అని గుర్తుంచుకోండి.
నిప్పులేని పొయ్యి నిలువజాలని గూడు, నీరులేని బావి నిజము ఇట్లు. నిప్పులేని పొయ్యి నిలువజాలని గూడు, నీరులేని బావి నిజము ఇట్లు. చూసి మురవ చెప్పి శోకించడానికే, చూసి మురవ చెప్పి శోకించడానికే చరిత చెప్పినట్లు సామెతొకటి, చరిత చెప్పినట్లు సామెతొకటి.
పిల్లలు, విగ్రహం పుష్టి నైవేద్యం నష్టి అనడం మీరు ఎప్పుడైనా విన్నారా? బాధ్యత తెలియని వ్యక్తుల గురించి, నిరుపయోగమైన వస్తువులను ఉద్దేశించి ఇలా అంటారు. వంటకు అనుకూలంగాని పొయ్యి, ఉండడానికి అవకాశం లేని గూడు, నీరెండిన నుయ్యి లాంటి వాటితో పని పాట లేకుండా తిరిగే జులాయిలను పోల్చవచ్చన్నమాట.
నాన్న, అమ్మ, మీరు నానమ్మ తాతయ్య మనసు నెరిగి ఎప్పుడు మసలకున్నా. నాన్న, అమ్మ, మీరు నానమ్మ తాతయ్య మనసు నెరిగి ఎప్పుడు మసలకుండా. తాత తిన్న బొచ్చె తల వైపు నుండును, తాత తిన్న బొచ్చె తల వైపు నుండును. చరిత చెప్పినట్లు సామెతొకటి, చరిత చెప్పినట్లు సామెతొకటి.
మన చిన్నప్పుడు అమ్మా నాన్నలు మనని కంటికి రెప్పలాగా కాపాడుకున్నారు, మన బాగోగులు చూసుకున్నారు. మనం పెద్దయ్యాక అమ్మా నాన్నలను అలాగే చూసుకోవాలి. ఇటీవల అస్సాం రాష్ట్ర ప్రభుత్వం ఇందుకోసం ఒక చట్టం కూడా తెచ్చింది. ఇది అన్ని రాష్ట్రాల్లోనూ అమలైతే వృద్ధాశ్రమాల ఊసు ఉండదేమో. అయినా కొందరు కొడుకులు కోడళ్ళు వృద్ధులైన తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. అటువంటి వారు కట్టుదిట్టమైన చట్టాల నుంచి తప్పించుకున్నా తాము కన్న సంతానం ముందు మాత్రం దోషులుగా నిలబడక తప్పదు. మీరు మీ తల్లిదండ్రులను ఎలా చూసుకుంటారో మీ పిల్లలు మిమ్మల్ని అలాగే చూసుకుంటారు. తాత తిన్న బొచ్చెను మీకోసం దాచి ఉంచుతారు.